ఎంత చల్లో ఇవిడు జాగింగ్ ఎలా చేస్తుందిరా బాబు, మన వల్ల కాదు. హలో స్వాతి గారు, గుడ్ మార్నింగ్.
హలో.
మీకోసం ఇక్కడ వెయిటింగ్.
అవును, నా సైకిల్ తెచ్చారా?
లేదండి, దాని గురించి డిస్కస్ చేద్దామని వచ్చాను.
జాగింగ్ మధ్యలో ఆఫ్ చేయడం మంచిది కాదు. జాగింగ్ చేస్తూ మాట్లాడుకుందాం పదండి. అన్నట్టు మీరు పరిగెత్తగలరా?
బాలేవారే, మా కాలేజీలో నేనే రన్నింగ్ ఛాంపియన్ని. పదండి పదండి.
కమాన్,
మీ సైకిల్ని పెద్ద మెకానిక్ షాప్లో ఇచ్చానండి, దానికి చైన్ తెగిపోయిందట.
తెగితే వేయించండి.
మామూలుది కాదండి, సూపర్ క్వాలిటీది వేయమన్నాను. కానీ శివ సినిమా వచ్చిన తర్వాత చాలా మంది కుర్రాళ్ళు చేతికి మల్లెపూల దండలాగా చైన్లు కట్టుకు తిరుగుతున్నారట. అందుకని బోలెడంత డిమాండ్గా ఉంది, 2 రోజులు ఆగిన తర్వాత వేస్తారన్నాడు. బైదవే, మీది వైజాగ్ కదండి?
కాదు, బెజవాడ.
చూసారా ఎలా కనిపెట్టేశాను? బెజవాడ కాబట్టి మీకు ఆరోగ్యం మీద అంత శ్రద్ధ. మీ ఆయన కూడా మీలాగే ఏ బాక్సింగ్ ఛాంపియనో వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ అయి ఉండాలి. ఏమై correct?
No, I'm still unmarried.
చూసారా ఎలా కనిపెట్టేశాను?
మీకు చాలా ఆయాసం వస్తున్నట్టుంది, కూర్చోండి,
thanks అండి,
తీసుకోండి.
Thanks అండి.
ఏమైందండి?
ఇది టీయా?
అవునండి,
సారీ అండి, నేను కాఫీ తప్ప టీ తాగను.
ఇది మామూలు టీ కాదండి, మసాలా టీ.
మసాలా టీయా? ఏమిటి కూరలో వేసినట్టుగా టీలో కూడా మసాలాలు వేస్తారా?
ఆ మసాలా కాదండి, దీంట్లో యాలకులు అల్లం వేసి తయారు చేశాను. ఇది తాగితే ఉత్సాహానికి ఉత్సాహం కలుగుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం పెరుగుతుంది. అదే కాఫీ ఉందనుకోండి, కాఫీలో కెఫిన్ అనే విష పదార్థం ఉంది. రోజుకు 4 కప్పులు కాఫీ తాగినా సంవత్సరం గడిచేసరికి బాడీలో 0.5 విషం పెరుగుతుంది. ఏంటి అలా చూస్తుండిపోయారు? తాగండి.
ఇప్పుడు నాకు అర్థమైపోయింది మీరెవరు.
అయితే ఎవరన్నా చెప్పుకోండి.
మీరు ఒక డాక్టర్, హాస్పిటల్లో నర్సు.
నో నో, నేను స్కూల్లో డ్రిల్ టీచర్ని.
కాఫీ.
సారీ, ఇవాళ నుంచి కాఫీ నిషేధిస్తున్నాను.
అలా చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఏం మంచిది అమ్మగారు, కప్పుడు కాఫీ బదులు గ్లాసుడు మసాలా టీ తాగుతున్నారు కదా.
మసాలా టీ ఏమిటి?
మసాలా టీ అంటే అల్లం యాలుక్కాయలు వేసి తయారు చేస్తారు. అది తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఉత్సాహానికి ఉత్సాహం కలిగిస్తుంది.
ఎవరు చెప్పారు?
డ్రిల్ మాస్టర్ చెప్పింది.
డ్రిల్ మాస్టర్ చెప్పిందా?
అదే చెప్పాడు.
ఇన్నాళ్ల నుంచి ఉన్న అలవాటుని ఎవరో డ్రిల్ మాస్టర్ చెప్పారని మార్చుకోవాలా?
మంచిని చిన్న కుర్రాడు చెప్పినా సరే వినాలని అధర్వణ వేదం ఘోషిస్తోందో.
ఏమేశావు ఇందులో?
మీరు చెప్పినట్టే అల్లం యాలక్కాయలు వేయడంతో పాటు ఇంకా ఆరోగ్యం పెరగడానికి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు,
చెత్త చెదారం తోటకూర అన్ని వేసావా? అసలు మసాలా టీ అంటే కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది. ఇదిగో పడగా తీసుకెళ్ళా. మళ్ళీ ఆ చూపు ఒకటి. రాస్కెల్.
సార్, ఇది ఫ్లూటా పోలీసోడు లాఠీయా? ఇంత సైజు ఉందండి సార్. సార్, ఈ ఫ్లూటు ఊది మీరు ముగ్గురు భార్యల్ని పెళ్లి చేసుకున్నారా సార్?
అవు మళ్ళా నేను ఈ పులూటిని గంత ఊదాననుకో, మ్యూజిక్ ఎట్టుంటది ఎరికేనా? మంచిగుంటది. ఎటువంటి పోరైనా సరే గిర్రన తిరుక్కుంటూ వచ్చి ఒళ్ళ పడాలి.
సార్, ఈ ఫ్లూట్ మహత్యం ఒక్కసారి ఊది నాకు చూపించరా సార్ ప్లీజ్?
చూస్తావా? చూస్తావా?
చూస్తాను సార్.
పదమల్లా.
అబ్బా, ఇంక ఊదకండి, నేను తట్టుకోలేను.
చూసినవా నా ఫ్లూటు వాయింపు?
వామ్మో, లాభం లేదు. గౌడు గేదె లాంటి వీడి దగ్గర ఆ ఫ్లూట్ ఉండటం కంటే నిత్య పెళ్లి కొడుకు లాంటి నా దగ్గర ఉండటమే బెటర్. చెప్తా చెప్తా.